Hi friends, welcome to my channel. Jagadhatri వంట చేసి డైనింగ్ టేబుల్ అంతా క్లీన్ చేస్తూ సర్దుతూ ఉండగా పాపం కేదారేమో ఇంటిని తుడుస్తూ ఉంటాడు, తడిగుడ్డ పెడుతూ ఉంటాడు. ఇక అప్పుడే టీవీలో బ్రేకింగ్ న్యూస్ వస్తూ ఉంటుంది. పీవీఆర్ఆర్ కాలేజీలో మార్కులు రాలేదని సుజాత ప్రాణాలు తీసుకుంది అని బ్రేకింగ్ న్యూస్ టెలికాస్ట్ అవుతుండగా ఇక కౌశికి వాంట్ల ఇంట్లో ఉన్న పని మనిషి షాక్ అవుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ సుజాత తన కూతురు కాబట్టి. ఇక అందరూ ఆ వర్కర్ని ఓదారుస్తూ ఉంటారు. ఇక జేడీకేడి ఇద్దరు ఆ కేస్ని టేకప్ చేసి ఇన్వెస్టిగేషన్ చేయడానికి కాలేజ్కి వెళ్తారు. అక్కడ పడి ఉన్న శవాన్ని, ఆ రక్తపు మడుగుని అంతా పరిశీలించు చూస్తూ ఉంటుంది జేడి. ఇక ఆ తర్వాత ఆ కాలేజ్ ప్రిన్సిపల్ని కూడా ఎంక్వైరీ చేస్తూ జేడి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంటి సార్, చదువులో ఇంటెలిజెంట్, ఎప్పుడు హై మార్కులతో పాస్ అయ్యే సుజాత ఎందుకు మార్కులు రాక సూసైడ్ చేసుకుంది సార్ అని అంటుండగా ప్రిన్సిపల్ సైలెంట్గా ఉంటాడు. మీ దగ్గర సమాధానం లేదా సార్, మేము కనుక్కుంటాం పర్లేదు అని అంటూ ఇక అక్కడున్న స్టూడెంట్స్ని జేడీకేడి ఇద్దరు ఇన్వెస్టిగేషన్ చేస్తూ అంతా గమనిస్తూ ఉంటారు. ఇక అప్పుడే ఒకడు పక్క నుండి జేడీని చూస్తూ ఉండడం, అతడు అనుమానాస్పదంగా ఉండడం జేడీ గమనిస్తుంది. ఇక ఈ కేస్ని జేడీ ఛేదించగలుగుతుందా? ఆ సుజాత మరణానికి సంబంధించిన వ్యక్తిని అందరి ముందు నిలబెట్టగలుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.